విమర్శలు వచ్చినాయి. ఇక్కడ ఎలా ఉంటే ఆయన హైదరాబాద్ లో కూర్చున్నారు వెళ్ళి, సొంత రాష్ట్రం రాలేదు, ఆయన మన రాష్ట్ర వాసి కాదు పక్క రాష్ట్రం అని కూడా అప్పుడు ఆయన మీద కూడా జే- ఇదే ఆ, వైసీపీ ప్రశ్నించింది అప్పుడు yes.
కదా. కాబట్టి ఇప్పుడు Same to same reverse, అంతకు మించి ఏం లేదు. వీటిట్లో ప్రభుత్వం చేస్తుంది. రెండవది పార్టీ పరంగా, పార్టీ పరంగా ఒక కోటి రూపాయలు ఏదో ప్రకటించాడు, అది సీఎంకి ఎందుకు ఇవ్వలేదు అంటారు.
ఎస్ అవును.
సీఎంకి ఇవ్వరు, వాళ్ళ పార్టీ తరపున కోటి రూపాయలతో సామాన్లు తీసుకెళ్ళి ఇచ్చారు. బియ్యము, పాల ప్యాకెట్లు, అదే ఫుడ్ పొట్లాలు, పా పాల ప్యాకెట్లు ఇచ్చారు.
ఎస్ అవును.
అది సహజం.
ఉమ్, అవును.
అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ తరపున విరాళాలు వసూలు చేసి వాళ్ళు ఇచ్చారు లాస్ట్ ట్రిప్ కరోనా టైంలో కొంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే దాన్ని కూడా వీళ్ళు ఏమి చూపించారు, ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఆ వచ్చి వెహికల్స్ కొద్ది దూరం వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి, అది కేవలం ఇది చూపించారు అంతే అన్నట్టు.
ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో ఇక్కడ ఏంటంటే వరదల సందర్భంలో ప్రభుత్వం తరపు నుంచి యాక్టివిటీ ఉండాలి, ప్రతిపక్షం మధ్యలో దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఎత్తి చూపించాడు, వెళ్ళిపోయాడు తను.
ఉమ్, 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 అవును.
అయితే లండన్ వెళ్ళలేదు, బెంగళూరులో ఉన్నాడు. లండన్ టూర్ క్యాన్సిల్ చేసుకున్నాడు ఈ వరదల్ని దృష్టిలో పెట్టుకుని.
అవును. ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే లండన్ వెళ్ళిపోతాడని వీళ్ళు ముందు ప్రచారం చేశారు.
ఉమ్,
లండన్ వెళ్ళకపోయేటప్పటికి దానికి కారణం మరి ఏం చెప్పాలి అంటే పాస్పోర్ట్ అని వీళ్ళే రైజ్ చేశారు.
అవును.
అది ఒక కామెడీ ఏంటంటే అతను ఐదేళ్లకు అడిగాడు, కోర్టు ఒక ఏడాదికి ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు వెళ్ళడానికి కోర్టుకి ఏమన్నా అభ్యంతరం ఉందా?